వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. లగచర్ల ఘటనలో మహబూబ్ నగర్ ఎంపీ శ్రీమతి డీకే అరుణమ్మని అడ్డుకున్న కాంగ్రెస్ వైఖరిని ఖండించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్ల లక్ష్మీకాంత్ రెడ్డి.
ముఖ్యంగా రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆగడాలు మితి మీరిపోతున్న తరుణంలో నిన్న జరిగినటువంటి లగచర్ల గ్రామానికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీలో మొన్న ఏదైతే అధికారులపైన దాడి జరగడం ఇది దురదృష్టకరం. అధికారులపైన దాడి జరగడాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా అధికారులకు ఏ రకంగా ఇబ్బందులు కలగకుండా ప్రజాపాలన మంచిగా జరగాలని, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు కలిగితే వాళ్లకు సర్ది చెప్పాలన్న ఉద్దేశంతో మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలైనటువంటి శ్రీమతి డికే అరుణమ్మ గారు ప్రజలను పరామర్శించాలి, అధికారులకు కూడా మేము అండగా ఉంటామని చెప్పేసి అక్కడికి వెళ్తున్న తరుణంలో మన్నెగూడ దగ్గర అక్కను నిర్ద్వందంగా ఆమెని బంధించి మీరు అక్కడికి పోవద్దని చెప్పేసి అడ్డగించుకోవడం భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది. ముఖ్యంగా ప్రజలు ఓటేసి మాకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేసిన తర్వాత ప్రజల యొక్క సంక్షేమమే పరమావధిగా భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి నాయకులు ఈరోజు గ్రామ గ్రామాన వెళ్లి వాళ్ళని ఏ రకంగా ఉన్నది, మీకు మా సహకారాలు ఏం కావాలని చెప్పేసి మా నాయకులు ఎవరైతే గెలిచిండ్రో కాంటెస్టెడ్ క్యాండిడేట్లు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన వెళ్లి మేము పరామర్శించడం జరుగుతుంది. అందులో భాగంగానే నిన్న లఘుచర్లకు మా అరుణమ్మక్క గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడికి వెళ్తుంటే ఓట్లేసిన జనాలు ఎట్లా ఉన్నారు, అధికారులు ఎట్లా ఉన్నారు, పబ్లిక్ ప్రజాభిప్రాయ సేకరణ ఎందుకు ఇబ్బంది కలుగుతున్నది, ఆ ఉద్దేశం లోపల ప్రజలన్నీ ఒప్పించి కంపెనీలు తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నది. అయితే ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి అల్లరి మూకలని జమ చేసుకుని అధికారులపైన రాళ్లతో దాడి చేసి కొట్టించి అది మళ్ళీ ఆ లోకలున్న ప్రజలే చేసిందని చెప్పేసి ఈ రోజు ప్రజలను గ్రామాలకు వెళ్ళి ఎల్లగొట్టడము ఇది ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్నీయతగా గుర్తించబడుతున్నది. వాళ్ళే ఈ యొక్క అల్లరి చేపించేసి అమాయక ప్రజలపైన తోసిపుచ్చి ప్రజాభిప్రాయాన్ని ఒక తూతు మంత్రంగా చేసి అక్కడ ఫార్మా కంపెనీ తీసుకురావాలన్న ఉద్దేశంతో చేస్తున్న సంఘటనగా భారతీయ జనతా పార్టీ భావిస్తున్నది. అంటే అరుణమ్మక్క గారు ఏం చేసిండ్రు, ఎలక్షన్లు అయితే ఏ రకంగా వెళ్ళి నాకు ఓట్లు వేయమని చెప్పిందో తర్వాత ప్రజలు ఎట్లా ఉండరు అని చెప్పేసి చూడడానికి వెళ్తుంది. ఈ ఘటన జరిగిన తర్వాత కూడా అక్కడ ఎందుకు జరిగింది, అసలు ఎవరిది తప్పు అని తెలుసుకునే బాధ్యత అరుణమ్మక్క గారికి ఉన్నది. అందులో భాగంగానే నిన్న అక్కడికి పోవడం జరిగింది. మరి నీవు అవసరమే లేదని చెప్పేసి ఈ రోజు పోలీస్ స్టేషన్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మరి ఏ మాత్రము అక్కడ ఉన్నటువంటి ఒక వార్డు మెంబర్ కూడా గెలవనటువంటి మన ముఖ్యమంత్రి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారు, మరి ఆయనకు 144 సెక్షన్ ఆయనకు వర్తించదా?
పోలీసుల యొక్క భయం ఆయనకు లేదా? పోలీసులు ఆయన అడ్డుకోరా? ఆయన యథేచ్ఛగా తిరుగుకుంటా అక్కడ గ్రామ గ్రామానికి పోనీయకుండా అరుణమ్మ గారిని అడ్డగించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అంటే మాకు హక్కు లేదా? అంటే గెలిపించినప్పుడు ఓటర్స్ ఉన్నారు, అమ్మా మా దగ్గరికి రావాలి, మాకు ఇబ్బందులు అవుతున్నాం అని చెప్పేసి వాళ్ళు అడగడం జరుగుతుంది. అందులో భాగంగానే అరుణమ్మక్క గారు అక్కడికి పోవడం జరిగింది. ఈ రకంగా అరుణమ్మక్కను మీరు అడ్డగించడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కానీ అధికార యంత్రాంగాన్ని కూడా అడుగుతున్నాం. అదేవిధంగా కలెక్టర్ గారి పైన దాడి జరగడం ఇది హేయనీయం. కలెక్టర్ గారి పైన కావచ్చు, ఇంకా మిగతా ఉన్నతాధికారుల పైన, ఎందుకంటే ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్తున్నారంటే ఒక గైడ్ లైన్స్ ఫాలో అయ్యి అధికారులు అక్కడ వెళ్తున్నాడు, సంతోషం. కానీ వాళ్ళ పైన దాడి చేయడము ఇది సామాన్య జనాలు చేయలేదు. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మూకలు అక్కడ వచ్చేసి ఎట్లన్నా చేసి భయభ్రాంతులకు గురి చేయాలి. ఈ రకంగా గొడవలు చేస్తే ఏదో రకంగా వాళ్ళ మీద కేసులు పెట్టేసి ఊర్లను ఖాళీ చేసి మన పని మనం చేసుకుందామని చెప్పేసి చేయడంలో ఒక భాగం మాత్రమే. అమాయకులైనటువంటి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏ కోశాన కూడా మేము ఉపేక్షించేది లేదు. రోజు రోజుకు దినదిన గండంగా గడుపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో రోజులు ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తున్న కారణంగా వాళ్ళ గోతి వాళ్లే దవ్వుకుంటున్నారు. మీరు మంచిగా పాలన చేస్తారని చెప్పేసి మీకు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు సామాన్య జనాల పైన మీరు విరుచుకుపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క గోస, వాళ్ళ యొక్క శాపనార్థాలతో కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టుకుపోవడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అరుణమ్మక్క గారి యొక్క అడ్డు చేసినటువంటిది అక్కనక్కడ పోకుండా అడ్డుకున్నందుకు ఇది మేము నిర్ద్వందంగా ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాం. అక్కకు హక్కు ఉంది పోనీకి అక్కడికి. ఈ రోజు మీ అన్నకు ఏ హక్కు ఉందని చెప్పేసి ఈ రోజు కోడంగల్లో ఉంటున్నాడు. మాకు ఓట్లేసిన మా నాయకురాలు అక్కడికి రానికే ఎందుకు వద్దంటున్నావు అంటే మాకు హక్కు లేదా? మేము ప్రశ్నించొద్దా అక్కడ ఏం జరిగింది? మా ఓట్లేసిన వాళ్ళకి కానీ సామాన్య జనానికి భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి పదే పదే చెప్తున్నాం. అందులో భాగంగానే అరుణమ్మక్క గారు అక్కడికి పోవడం, మేము కూడా అక్కడికి పోతుంటే చాలా మందిని కూడా ఈ రోజు నారాయణపేటలో ఉన్న వాళ్ళని ఇక్కడ మాకు కూడా ఫోన్ చేసి గృహ నిర్బంధం చేయడం, ఈ రోజు మా నాయకులందరినీ కూడా అక్కడికి పోకుండా అడ్డగించడం, ఇవంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాఘాతాలకు నాందిగా భావిస్తూ రాబోయే రోజులల్లా మేము అంటే మా భారతీయ జనతా పార్టీ ద్వారా మా సామాన్య జనం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అరుణమ్మక్క గారిని అడ్డుకున్నాడు 100కి 100 రూపాయలు ఇది భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది. అక్కకు ఇబ్బందులు కనుక మీరు కలిగిస్తే ఖచ్చితంగా ఇది మీకు రాబోయే రోజులలో.